మొత్తము మనకు Anil Nair Classes సంబంధించి యూట్యూబ్ ఛానళ్ళు 6 యూట్యూబ్ ఛానల్స్ యాక్టివ్గా ఉన్నాయి. రైట్? ఒకటి స్కూల్ రిలేటెడ్, ఒకటి ఐపీ మ్యాట్ రిలేటెడ్, ఒకటి క్యాట్ రిలేటెడ్, ఒకటి Bank అండ్ SSC related, ఒకటి మెయిన్ ఛానల్. మొత్తము యూట్యూబ్ ఛానల్స్ 6+ ఛానల్స్ మనకు యాక్టివ్గా ఉన్నాయి. Right? Anil Nair Classes FB మనకు 2 పేజీలు ఉన్నాయి. FBలో ఒక పేజీలో 200+ ఫాలోవర్స్ ఉన్నారు. రైట్? ANC Instagram మనకు ఇంకో 2 పేజీలు ఉన్నాయి. ఇవన్నీ ప్యారలల్గా ఈరోజు నైట్ వరకు లైవ్లోకి వెళ్తాయి సార్. నేను ఇంకో సెషన్ కూడా చేస్తాను, అది ఇంగ్లీష్లో చేస్తాను రైట్? ఇది కాకుండా ANC courses అమ్ముకొని చేసే కొన్ని డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా ప్రమోషన్ చేస్తారు. అందరికీ చెప్పాను, ఓన్లీ 200 స్టూడెంట్స్కి మాత్రమే డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్. అంటే ఆల్మోస్ట్ అంతా కూడా చూసుకుంటే అన్ని channels plus pages plus Instagram plus నా డిస్ట్రిబ్యూషన్ ఛానల్ అంతా చూసుకుంటే మన ఏఎన్సి ఫ్యామిలీ ప్రస్తుతము 5.2 lakhs plus family sir. ఇది 5.2 lakhs plus family, right? అందుకే ఇది చాలా ఇమీడియట్గా ఒకసారి విన్న తర్వాత డిసైడ్ చేసుకొని సెషన్ డెసిషన్ ఇమీడియట్గా తీసుకోవాలి. నాకు తెలిసి 1 or 2 అవర్స్లో అయిపోతుంది. ఇది ఓన్లీ 200 స్టూడెంట్స్కి మాత్రమే. 200 students or 24 hours. 200 students కనుక 3-4 అవర్స్లో అయిపోయింది అనుకోండి, మేము ఈ ఆఫర్ క్లోజ్ చేస్తాం. 200 students or 24 hours. మీరు విన్నది కరెక్టే సార్. 24 గంటల మెగా ఆఫర్. బుక్ కొనండి, కోర్సు పూర్తిగా ఉచితంగా పొందండి.